హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నాన్న ఇదిగోండి roti pachadi నూరుతుండు.
పచ్చడి వేస్తాం. roti pachadi, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ, పచ్చిమిర్చి, కలియాపాకు, టమాటా, అంతే.
అలా ఏమేమి ఎంచినావు డాడీ అన్ని? జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ, కోల్, కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాడు నాన్న. అందులో కొన్ని పల్లీలు వేస్తాడంట టేస్ట్ కోసము. ఇదిగోండి రోల్ని మంచిగా నీట్గా కడుక్కున్నాడు నాన్న అయితే. ఈరోజు సూపర్ వీడియో అండి, లాంగ్ వీడియో పూర్తిగా చూడండి.
ఎప్పుడైనా చేసుకుని నెలకోసారి తినబుద్ధి అయింది.
ఇట్లా మా డాడీ చిన్నప్పుడు మాకు ఎక్కువ నూరు పెట్టేవాడు టమాటాలతో, ఇంకెక్కువ మాకు ఫేవరెట్ ఇది. సాల్ట్ తెచ్చుకోలేదా? ఫస్ట్ పల్లీలు వేసి దంచు డాడీ.
పల్లీలే పల్లీలే వేసిన
అవి పల్లీలు అయ్యి వేసినావా? ఇదిగోండి పల్లీలు దంచు మెత్తగా.
గిన్నెగా వద్దు పల్లీలు కానీ అమ్మ వేసింది.
సరే అయ్యి ఈ ప పచ్చడ నూరిన తర్వాత అయిపోయినాక ఆ రోట్లో అన్నం వేసి కలిపిస్తాడు మా నాన్న. చూడండి సూపర్ ఉంటుంది ఆ టేస్ట్, భలే ఉంటుంది. అట్లా మంచిగా మెత్తగా దంచాడు, కాటుక లెక్క దంచాలి. మళ్ళీ తర్వాత ఇవి ఎంచుకో, ఇక దంచుకుందామా? ఇవైతే మెత్తగా దంచు చూద్దాం. ఇగో మా నాన్న అయితే మాకు ఇట్లా పని లేనప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు మాకు పచ్చడ ఇట్లాంటివి చేసి పెడతాడు, బాగా ఇష్టం మాకు. మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మిక్సీలో కొన్న ఇట్లనే బెటరు, మాకు మిక్సీ ఉంది కానీ మేము ఎక్కువ యూజ్ చేయము. ఇగో పల్లీలు అయితే మెత్తగా నూరడం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు టమాటా పచ్చిమిరపకాయ వేద్దాం. ఇంకా కొంచెం వేసినట్టున్నాడు డాడీ పచ్చిమిరపకాయలు,
అట్లా నీళ్ళు రా పదన రావాలి కదా, నీళ్ళు పోయకుండా
కదలు రావాలనా? ఈ దంచుడు అయిపోతే అయిపోయింది మెత్తగా. ఇప్పుడు పచ్చిమిరపకాయ టమాటా ఇవి
వేస్తాం. పచ్చిమిర్చి, టమాటా
ఇగో ఇవి వేయించుకున్నాయి, నూనెలో వేయించుకున్నవి. ఉప్పు వేయవా డాడీ?
పోద్దాం పోద్దాం పువ్వు మీద పైన వేద్దాం.
ఓకే,
సాల్ట్ వేద్దాం.
ఇప్పుడు సరిపోయేంత ఉప్పు వేసుకుంటున్నాం చూడండి. కొంచెం వేయి డాడీ, బాగా వద్దు, మళ్ళీ బీపీ పెరుగుతుంది మనకు. చాలు, వేయించుకుంటప్పుడు వేసినట్టున్నావు నువ్వు కొంచెం.
లేదు
ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా ఇవన్నీ వేయించుకున్నాయి వేసుకొని పల్లీలు నూరుకున్న దాంట్లో ఇదిగోండి వేసుకొని మళ్ళీ నూరుకుంటుండే డాడీ మెత్తగా. ఈ మిక్సీ వేసినంత మెత్తగా కావు ఎట్లా, ఆయన బరక బరక ఉంటేనే బాగుంటుంది పచ్చడ.
లేదు లేదు అయితే అయితే అయితే
మా అయితే అవుతుంది, మా డాడీ నూరుతాడట.
నాకు ఇట్లయితే మంచిగా ఉంటుంది.
నూరు నూరు నూరినాక నాకు తినిపిస్తావు డాడీ?
చల్లగా పడుతుంది.
అమ్మో చిట్లు తంది. ఇది కొంచెం మెత్తగా అయినాక చూపెడతా.
శనివారం కొడుతుంది
నా సెల్లు వీడియో తీస్తున్నా తోయరాదు.
చూస్తే వస్తుంది లేకుంటే రాదు. తిరుమల వేస్తే చూడు ఎట్లయింది
ఇగో మొత్తం నూరడం అయితే అయిపోయింది, కొంచెం నూరితే అయిపోద్ది. ఆల్రెడీ నూరు అయిపోయింది.
తిప్పాలి.
ఇంకా ఇట్లా ఇది నూరాలన్నా కూడా తెలిసి ఉండాలి ఫ్రెండ్స్, ఎట్లా నూరన్నో చూడు.
అయ్యో ఇగో ఇట్లా సీదా ఇగో ఉల్టా,
మా డాడీ చెప్తాను ఇట్లా నూరాలని, నేర్చుకోవాలి ఫ్రెండ్స్.
ఇగో రౌండ్ వస్తుంది మళ్ళీ ఇట్లా ఉల్టా.
ఓకే, ఇక పచ్చడి నూరడం అయిపోయింది. తీస్తాను డాడీ తీసి.
పెట్టు దేంట్లో
కొత్తిమీర వేయు, కొంచెం కొత్తిమీర వేసేవు. అయిపోయిందా డాడీ నూరడం?
అయిపోయింది అయిపోయింది.
తీసేయి అందులో.
ఇగో ఇగో ఎంత మెత్తగా వచ్చింది చూడు.
వావ్, ఇప్పుడు ఈ పచ్చడి తీసిన తర్వాత అందులో అన్నం కలిపి తినిపి డాడీ మాకు, అక్కకు నాకు.
తినిపిద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇగో పచ్చడి అయితే ఎత్తడం అయిపోయింది. ఆ రోట్లనే అన్నం కలిపి తినిపిస్తాడు డాడీ, సూపర్గా ఉంటుంది టేస్ట్. అట్లా కలుపు డాడీ. ఇంకొంచెం పచ్చడి,
అడుగులు లేదా?
ఇంకొంచెం వేయి డాడీ,
ఉన్నది ఇగో ఇగో.
ఇంకొంచెం పచ్చడి
తడుతుందా
అంతే చేస్తావు, చచ్చిపోతారు మంట.
మన ఫోటో వంగే. జై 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 జై.
మరి నాకు డాడీ?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, హైలైట్ ఉంది. దీనిలో దోశ టిఫిన్ చేసుకొని తింటే బాగుంటుంది. ఇంకా దీనికి
అబ్బా
వీళ్ళిద్దరు చూడండి ఎట్లున్నారు.
కారము ఉప్పు అన్ని బరబ్బరు ఉన్నాయి. నీకు కారం
పాపం ఆమె చూస్తుంది.
అడుగు
నీకు అద్దు బిడ్డ, కారం వస్తుంది.
ఇందా ఇటు అక్క చెల్లెకి వాడు.
అక్కడికి పెట్టి డాడీ లాస్ట్ ముద్దయ్య అయిపోయింది.
వద్దు వద్దు వద్దు. ఇగో మరి చేయగలరు.
ఇప్పుడు వీడియో లాస్ట్. ఓకే, వీడియో అయితే చూసింది కదా పూర్తిగా. మా పచ్చడి ఎట్లా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ కూడా చేయండి. ఈ లాంగ్ వీడియోస్ ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను మా నాన్నతో. బాయ్ బాయ్ చెప్పురా బిడ్డ.
బాయ్ చెప్పురా మమ్మీ.
ఇగో మన సబ్స్క్రైబర్లు అందరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పవా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చెప్పవా? ఆమెకు నచ్చినప్పుడే చెప్తుంది కానీ.
ఇగో ఈ డ్రెస్ ఇయ్యాలే కొనుకొచ్చిన నేనే, చూడండి బాగుంది రెడ్ కలర్. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పురా మమ్మీ.
ఆమె బాయ్ చెప్పే మూడ్లో లేదు. సరే మీకు కూడా బాయ్.